Delhi Tango, India, Delhi Tango confirm. You will turn left for uh, return shortly.
దేశ రాజధాని ఢిల్లీని చలికాలంలో వేధించే వాయు కాలుష్యం గురించి మనందరికీ తెలిసిందే. Air quality index ప్రమాదకర స్థాయికి చేరుకోవడంతో దాన్ని తగ్గించడానికి ఢిల్లీ ప్రభుత్వం ఒక అద్భుతమైన ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. అదే ఆర్టిఫిషియల్ రెయిన్స్, cloud seeding అని కూడా అనొచ్చు. ఆర్టిఫిషియల్ రెయిన్స్ అసలు ఎలా వస్తాయి, ఢిల్లీలో క్లౌడ్ సీడింగ్ ఎందుకు ఫెయిల్ అయింది అనేది పూర్తిగా తెలుసుకుందాం.
सेम सैलरी सेविंग्स अकाउंट के साथ अपनी जिंदगी को उन्नति दें, कमाएं, बचाएं और समृद्ध बनें। मुफ्त पर्सनल और accidental insurance, medical teleconsultation और बीस से अधिक अन्य सेवाओं का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
మేఘాలలో సహజంగా నీటి ఆవిరి, తేమ ఉంటాయి. కానీ వర్షంగా మారడానికి కొన్నిసార్లు అవి సరిపోవు. అప్పుడు ఈ క్లౌడ్ సీడింగ్ ద్వారా వర్షాలను రాబట్టొచ్చు. క్లౌడ్ సీడింగ్ అంటే మేఘాలలోకి ప్రత్యేక రసాయనాలను విమానాల ద్వారా చల్లుతారు. silver iodide లేదా పొటాషియం అయోడైడ్ వంటి రసాయనాలను ఉపయోగిస్తారు. ఈ రసాయనాలు మేఘాలలో మాయిస్ట్ పార్టికల్స్ ను ఆకర్షించి పెద్ద రెయిన్ డ్రాప్ గా మారుతాయి. అవే భూమిపైకి వర్షంలాగా కురుస్తాయి. ఈ ప్రయోగం విజయవంతం కావాలంటే మేఘాలలో కనీసం యాభై శాతం తేమ ఉండాలి. దీన్నే క్లౌడ్ సీడింగ్ అని అంటారు. ఇక ఢిల్లీ విషయానికి వస్తే దీపావళి తర్వాత చుట్టుపక్కల రాష్ట్రాల నుండి వచ్చిన పొగ, వాహనాల కాలుష్యం, చలి ప్రభావంతో గాలి విషపూరితంగా మారిపోయింది. ఢిల్లీ ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. దాంతో ఢిల్లీ ప్రభుత్వం క్లౌడ్ సీడింగ్ అనే ఐడియాతో ముందుకు వచ్చింది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ని పెంచాలని అనుకున్నారు. ఇందుకోసమని ఢిల్లీ ప్రభుత్వం ఐఐటి కాన్పూర్ సైంటిస్టులతో కలిసి క్లౌడ్ సీడింగ్ ప్రాజెక్ట్ను చేపట్టింది. కొన్ని ప్రాంతాలలో ట్రయల్స్ విజయవంతంగా పూర్తయ్యాయి. ప్రతి ట్రయల్ కి సుమారుగా ముప్పై ఐదు నుండి అరవై నాలుగు లక్షల వరకు ఖర్చయిందని అంచనా. మొత్తం ట్రయల్స్ కోసం మూడు కోట్లకు పైగానే ఖర్చు చేసిందట ఢిల్లీ ప్రభుత్వం. ఫుల్ కాన్ఫిడెన్స్ తో ఢిల్లీ మొదటి ఆర్టిఫిషియల్ వర్షాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమైంది. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరే. కోట్ల రూపాయల పెట్టుబడంతా ఆకాశంలో పోసిన పన్నీరైపోయింది. ఒక్కటంటే ఒక్క చుక్క వర్షం కూడా కురవలేదు. అక్కడి మేఘాలలో తేమ పది నుంచి ఇరవై శాతం మాత్రమే ఉందట. కానీ క్లౌడ్ సీడింగ్ కు యాభై శాతం కంటే ఎక్కువ తేమ అవసరమని అంటున్నారు శాస్త్రవేత్తలు. క్లౌడ్ సీడింగ్ ప్రయోగం విఫలం అవ్వడానికి ప్రధాన కారణాలు కూడా కొన్నున్నాయి. అందులో మొదటిది మేఘాలలో తేమ లేకపోవడం. ఢిల్లీలో మాత్రం పది నుండి ఇరవై శాతం వరకే తేమ ఉండడంతో కెమికల్స్ వాటర్ డ్రాప్లెట్స్ ని పెద్ద సైజ్ లాగా మార్చలేకపోయాయి.
రెండవది, సరైన ఐడియల్ క్లౌడ్స్ లేకపోవడం. వర్షం రావడానికి కావలసిన నింబోస్ట్రాటస్ మేఘాలు లేకపోవడం కూడా ఈ వైఫల్యానికి దారితీసింది. ఈ ప్రయోగాలు చేయాలంటే ప్రభుత్వం నుండి అనుమతులు తీసుకోవాలి. కొంచెం కూడా డేట్స్ అటు ఇటు అయినా క్లౌడ్స్ ఉండవు. పర్మిషన్స్ డిలే, డేట్స్ వల్ల అనుకూల వాతావరణ పరిస్థితులు లేక కూడా ప్రయోగాలు వాయిదా పడుతుంటాయి.
सेम सैलरी सेविंग्स अकाउंट के साथ अपनी जिंदगी को उन्नति दें, कमाएं, बचाएं और समृद्ध बने। मुफ्त पर्सनल और accidental insurance, medical tele consultation और बीस से अधिक अन्य सेवाओं का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
నిజానికి ఆర్టిఫిషియల్ రెయిన్స్ అనేది ఎయిర్ పొల్యూషన్ కి ఒక తాత్కాలిక పరిష్కారం మాత్రమే. ఈ ప్రయోగం సక్సెస్ అయినా లేదా ఫెయిల్ అయినా కూడా ఢిల్లీ కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి శాశ్వత పరిష్కారాలు చేపట్టాలి. ఉదాహరణకు వెహికల్స్ పొల్యూషన్స్ ని తగ్గించడం, ఇండస్ట్రీస్ స్మోక్ నుండి వచ్చే కాలుష్యాన్ని తగ్గించడం వంటివి చేయాలి. కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఢిల్లీ కాలుష్యాన్ని కంట్రోల్ చేయలేరు.
महीनों में ठीक करें। और लास्ट में मैं कहूंगा, ये मैं पढ़ रहा था, इनके लीडर अभी आज कर रहे हैं, कह रहे हैं जी कि क्यों नहीं जी क्लाउड सीडिंग क्यों नहीं कराई, क्लाउड सीडिंग क्यों नहीं कराई। मैं इन अनपढ़ों को बताना चाहता हूं, विरोध की आग में इतना जल रहे हैं कि सब कुछ भूल जाते हैं। जिसका नाम क्लाउड सीडिंग है उसमें पहले क्लाउड आता है फिर सीडिंग आता है, इसलिए पहले क्लाउड आएंगे तभी सीडिंग होगी, और जिस दिन बादल होंगे उस दिन सीडिंग भी होगी और बरसात भी होगी। धन्यवाद।